మొదటి ఉత్తరం చూద్దామండి. కావేరి హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. మొక్కును మర్చిపోతే కలిగే దోషం ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
మనసా నిల్వదు కొతి చందమున కొమ్మల్ వట్టిలుగాడెడిన్ కనులా గాంచవు ఎన్నటికిని ఏ ధర్మంబు వెంటాడెనో. మనసా నిల్వదు కోతి చందమున కొమ్మల్వట్టులుగాడెడిన్ కనులా గాంచవు సత్యమెన్నటికిని ఏ కర్మంబు వెంటాడిన. కర్మ వెంటాడినప్పుడే మొక్కులు మర్చిపోతూ ఉంటాం. మనకి శాశ్వతంగా మొక్కునేది ఎప్పుడు? విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆపద మొక్కులవాడా వెంకటరమణ గోవిందా గోవిందా స్వామి అనుగ్రహించు, నీ mokkubadi చెల్లించుకుంటాను, నాకు ఈ కష్టాన్ని నుంచి బయటపడే అనగానే ఈ ప్రపంచాన్ని సాధించేటువంటి అంతర్యామి శక్తి వెంటనే ఆ ఉపద్రవాన్ని రాకుండా రక్షింపచేస్తాడు. వెంటనే ఆ mokkubadi వెనకాల దాగిన ప్రభావం అంత గొప్పది. mokkubadi తీర్చుకున్న తర్వాత, mokkubadi అనుకున్న తర్వాత తీర్చుకోవటంలో ఆలస్యం అయితే చాలా పొరపాటు జరుగుతాయి. సత్యనారాయణ వ్రత కథ ఇదే చెప్పింది మనకి. సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు కూడా నాకు అమ్మాయి పుడితే నేను వ్రతం చేసుకుంటాను, అమ్మాయి పుట్టింది, ఏమండి వాళ్ళ ఆవిడ గుర్తు చేసింది, వ్రతం చేద్దాం అనుకుంటున్నాం కదండి, mokkubadi ఉంది కదా, అమ్మాయి పెరిగి పెద్దది కానీ తర్వాత చూద్దాం అన్నాడు. సరే పెరిగి పెద్దయింది, మళ్ళీ గుర్తు చేసింది, అమ్మాయికి వివాహం కానీ చేద్దాం అన్నాడు. ఇట్లా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చేసాడు. తర్వాత ఏమైంది, నానా కష్టాలు అనుభవించాల్సి వచ్చింది. తర్వాత తెలుసుకొని కాళ్ళ వెళ్ళబడి భగవాన్ రక్షించమంటే ఆయన సర్వాంతర్యామి కదండి, రక్షించాడు. అలాగే మానవుడు కూడా ఒక విపత్కర పరిస్థితి ఏర్పడ్డప్పుడు తనకిష్టమైనటువంటి దైవానికి మొక్కుని ఆ mokkubadi చెల్లించడంలో ఆలస్యమైతే ఆ పరమాత్మ చిరునవ్వు చిందిస్తూ చూస్తూ ఊరుకోడు. దానికి తగినటువంటి పరీక్షల్ని పెట్టి తీరతాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే mokkubadi తీర్చడంలో స్వామి ఎంత త్వరగా అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడో వీళ్ళు కూడా ఆ మొక్కుబడిని వెనువెంటనే తీర్చడానికి ప్రయత్నం చేసి ఆచరణలో పెట్టాలి. అలా ఆచరణలో పెట్టినట్లయితే చాలా చక్కటి యోగం సిద్ధిస్తుంది. mokkubadi తీర్చడంలో ఆలస్యమైతే వడ్డీ కాసుల వాడికి వడ్డీతో సహా mokkubadi చెల్లిస్తాను అని చెప్పేసి కోరుకునేటువంటి సాంప్రదాయం కూడా ఉంది. కొన్ని విషయాల్లో స్వామి నీ దగ్గరికి వస్తాను తప్పకుండా అని చెప్పేసి మొక్కుంటారు. ఏదో పరిస్థితుల ప్రభావరీత్యానో ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావరీత్యానో ఏవో వస్తాయి. దాని రీత్యా వెళ్ళలేకపోయినప్పుడు మరలా స్వామికి దండం పెట్టుకొని, వడ్డీ కాసులవాడా నీకు తగ్గట్టుగా నాకు చేతైన రీతిలో దానికి తగిన వడ్డీని కూడా చెల్లించుకుంటున్నాను స్వామి అని చెప్పేసి ఆ mokkubadi తీర్చుకోవడానికి వెళ్ళినప్పుడు దానికి సంబంధించి గనక స్వామివారికి తగినటువంటి విధి విధానాన్ని గనక ఆచరించినట్లయితే ఆ mokkubadi యొక్క ప్రభావం సఫలీకృతమై తీరుతుంది అని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మొక్కుబళ్ళు కూడా విపరీతంగా కోరుకోకూడదు. కొంతమంది అమ్మా నాకు గనక ఆ పని అయితే నీకు ఆ వేటను బలిస్తాను తల్లే అని చెప్పేసి కోరుకుంటే అది అహింసతో కూడినటువంటిది. హింసాత్మకమైనటువంటి మొక్కుబడులు పనికిరావు. హింస లేనటువంటి మొక్కుబడులు, నేను నీ కొండకి నడిచి వస్తాను స్వామి, నడిచెళ్ళు చక్కగా. ప్రతి ఒక్క గడపకి కూడా బొట్టు పెడతాను స్వామి, పెట్టు, అది మొక్కుబడి. ఈ విధమైన మొక్కుబడులు చేయాలి. కానీ అమ్మా నువ్వు నా కోరిక తీరుస్తావు కాబట్టి నా నాలుక కోసిస్తాను తల్లి అని మొక్కుబడి పెట్టుకుంటే దానివల్ల చాలా అనర్థదాయకమైన ప్రభావం వస్తుంది. ఏ భగవతి ఏ దేవుడు కూడా హింసాత్మకమైనటువంటి మొక్కుబడులు కోరలేదు. ఆయన సర్వే జనా సుఖినో భవంతు అనే కోరుకుంటాడు కదా. ఆయన సృష్టించిన ప్రపంచం కదా ఇది. తన బిడ్డలంతా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటాడు. అందుకే మానవుడికి సుఖం వచ్చినప్పుడు భగవంతుడికి చెబితే చాలా ఆనందపడతాడు దేవుడు కూడా. దుఃఖం వచ్చినప్పుడు పొద్దుకులు స్వామి నాకు కష్టాలు ఉన్నాయని చెబితే ఆయనకు కూడా విసుగొస్తుంది. సుఖం వచ్చినప్పుడు చెప్తే చాలా మంచివాడురా అని చెప్పి స్టిక్కు పెట్టుకొని వీడి సంగతి ఇంకా బాగా చూడాలనుకుంటాడు ఆయన కూడా. పరీక్షలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడైనప్పుడు తల్లిదండ్రులకు కాదు చెప్పాల్సింది, భగవంతుడికి కృతజ్ఞతలు స్వామి, నీ దయవల్ల పరీక్షలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడైనాను అని చెబితే మంచిది నాయన, శుభం భూయాతని ఇంకా కాస్త మంచి మార్కులు వచ్చేట్టు చేస్తాడు స్వామివారు. పరీక్ష రేపు రిజల్ట్స్ అనగా ఇవా స్వామి నేను ఏదో విధంగా పాస్ అయ్యాడు చూడు, లేకపోతే కుదరదు, నీ దయ, నీకు మొక్కుబడి చెల్లించుకుంటాను. రేపు పరీక్ష, రేపు రిజల్ట్స్ వస్తున్నాక ఇవాళ మొక్కుబడే. పరీక్ష రాసిన వెంటనే మొక్కుకోవాలి స్వామివారికి, అంతేగాని రేపు రిజల్ట్స్ వస్తున్నాక నేను పాస్ అయితే నీ కొండకు వస్తాను అని ఇట్లా మొక్కోకూడదు. ఆ భావన పరంపర అనేది భగవంతుడి మీద మొదటి నుంచి కూడా ఉండాలి. దాన్నే త్రికరణ శుద్ధి అంటారు. ఆ త్రికరణ శుద్ధితో ఏది చేసినా భగవంతుడు తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఈ మొక్కుబడి వెనకాల ఇంత గొప్ప విశేషాంశం ఉంది.